Hello guys, welcome to Daily Education Info Telugu YouTube channel. ఈ వీడియోలో ఏఏఐ అంటే ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియాకి సంబంధించిన రిక్రూట్మెంట్ గురించి అయితే తెలుసుకుందాం. Airport Authority of India junior executive ఖాళీల నియామకానికి అయితే నోటిఫికేషన్ విడుదల చేసింది. దీనికి బీటెక్, బీఈ, ఏదైనా పోస్ట్ గ్రాడ్యుయేట్, ఎంబీఏ, పీజీడిఎం ఉన్న అభ్యర్థులు అయితే ఫిబ్రవరి సెవెంటీన్ నుంచి మార్చ్ ఎయిటీన్ వరకు ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. దరఖాస్తు రుసుము చూసుకుంటే మనకు ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి, ఏఐలో ఇంతకుముందు అప్రెంటిస్షిప్ చేసిన వాళ్ళకైతే అండ్ మహిళా అభ్యర్థులకైతే ఫీజు లేదు. జనరల్ అభ్యర్థులకు వెయ్యి రూపాయలు. ఇది ఆన్లైన్ మోడ్లో ఉంటుంది పేమెంట్. ముఖ్యమైన తేదీలు చూసుకుంటే మనకు ఫిబ్రవరి సెవెంటీన్త్ నుంచి ఎయిటీన్త్ మార్చ్ వరకు అయితే అప్లై చేస్తాం. మ్యాక్సిమం ఏజ్ లిమిట్ వచ్చేసి ట్వంటీ సెవెన్ ఇయర్స్ అండ్ నిబంధనల ప్రకారం వయో సడలింపు అంటే ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది. ఖాళీలు చూసుకుంటే మనకు junior executive fire services thirteen posts ఉన్నాయి. Junior executive human resources sixty six posts ఉన్నాయి. జూనియర్ ఎగ్జిక్యూటివ్ అధికార భాష ఫోర్ పోస్ట్స్ ఉన్నాయి. జీతం చూసుకుంటే మనకు నలభై వేల నుంచి లక్ష నలభై వేల దాకా అయితే ఉంటుంది. అర్హత ఫైర్ సర్వీస్ అయితే ఇంజనీరింగ్లో bachelor degree, fire engineering, mechanical engineering, automobile engineering ఉండాలి. జూనియర్ ఎగ్జిక్యూటివ్ అయితే గ్రాడ్యుయేట్ మరియు ఎంబీఏ లేదా దాని ఈక్వల్ టూ సంవత్సరాల పీజీ అయితే చేసి ఉండాలి. H R M, H R D, P M and I R, labour వెల్ఫేర్లో specialisation అయితే ఉన్న దీనికి ఎలిజిబులే. అండ్ జూనియర్ ఎగ్జిక్యూటివ్ అధికార భాష అయితే డిగ్రీ స్థాయిలో హిందీ మరియు ఇంగ్లీష్ తప్పనిసరి ఉండాలి. ఎంపిక సబ్జెక్టుగా హిందీ లేదా ఇంగ్లీష్తో పాటు హిందీ లేదా ఇంగ్లీష్లో పోస్ట్ గ్రాడ్యుయేషన్ లేదా ఏదైనా ఇతర సబ్జెక్టులో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసి ఉండాలి. ఇది ఏఐ రిక్రూట్మెంట్ సంబంధించిన నోటిఫికేషన్ పీడిఎఫ్ అండ్ అప్లై చేసే లింక్ కూడా ఇక్కడ ఉంది. ఈ లింక్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అక్కడ నుంచి మీరు నోటిఫికేషన్ కూడా చదువుకోవచ్చు అండ్ అప్లై చేసుకోవాలన్నారు చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.